జై కాశీ. మనం కాశీ నుంచి నేపాల్కి వస్తూ అవ్వకి ఒక మంచి నవరత్నమాల తీసుకొచ్చాం. నేపాల్ అవ్వకి మన షాప్లో నుంచి నవరత్నమాల, ఉత్తమమైనటువంటి నవరత్నమాల తయారు చేసి తీసుకొచ్చాను అవ్వకి. జపం చేసుకోండి అవ్వ, సమయం వృధా చేసుకోకుండా అని చెప్పేసి ఇంకా అవ్వ స్టార్ట్ చేసుకుంటుంది. మొత్తం 108 పూసలు ఉన్నాయా లేవా అని ఎంచుకుంటూ ఉన్నది. సో నేనైతే అన్నీ కూడా ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క చోట చాలా నాణ్యమైనటువంటివి హై గ్రేడ్స్ మాత్రమే కలెక్ట్ చేశాను నవరత్నమాల. చూడండి, దివ్యమైనటువంటి నవరత్నమాల. మనకి 4 నవరాత్రులు ఉంటాయి కదా ఎవ్రీ ఇయర్. అలాగా ప్రతి నవరాత్రుల్లో కూడా మనకి అద్భుతంగా జపం చేసుకోవడానికి ఉపకరించేటువంటి నవరత్నమాల మెల్లో వేసుకోవడానికి కూడా ఉపకరిస్తుంది. చూడొచ్చు రుద్రాక్ష కాయలు ఎలా ఉన్నాయి చెట్టుకి. దీంట్లో అద్భుతమైనటువంటి గౌరీ శంకర్ ఉన్నాయి. అలాగే ఇతర ఇతర ముఖాలుగా రుద్రాక్షలు కూడా లభ్యమవుతాయి. ఉదయం వాన పడింది, తర్వాత వచ్చేసి చూడండి మంచు పొగ ఎలా వచ్చేసిందో చక్కగా. ఇది ఒక రుద్రాక్ష చెట్టు. బ్యాక్ సైడ్ చూడండి తాటి చెట్టు లాగా అన్ని కూడా రుద్రాక్ష చెట్లు ఎలా ఉన్నాయో అన్నీ కూడా వరుసగా మనం ఎత్తిన చెట్లు ఇవన్నీ కూడా.